What is the key for success, sir? What is the key? What is the key to success? సక్సెస్కి తాళం చేయంటిది? What is the key? The key for success is key. Key is the key for success. What is that key? Keep educating yourself. That is the key. Key is the key to success. Success అవ్వాలంటే ఏం కావాలి? కీ ఉండాలి. ఆ కీ ఏంటిది? కీనే key. Keep educating yourself. ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండు, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండు, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండు, ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండు, ఎప్పటికప్పుడు మైండ్ సెట్ స్ట్రాంగ్ చేసుకుంటూ ఉండు, ఎప్పటికప్పుడు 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 ఎదుగుతూ ఉండు. Keep educating yourself is the key for success. అది చేయట్లేదుగా మనం. నిజం చెప్పండి, మనం నేర్చుకుని రోజులైంది. అసలు నేర్చుకోవాలన్న ఆలోచన ఉందా? అప్డేట్ అవ్వాలన్న ఆలోచన ఉందా? అసలు ఎలా అప్డేట్ అవ్వాలి? ఎక్కడ నేర్చుకోవాలి? మీకు ఒక విషయం చెప్తాను చూడండి, చాలా పెద్ద విషయం చెప్తున్నాను. ఇప్పటివరకు మీకు మీకు మేబీ తెలియని విషయం చెప్తున్నాను. ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో సక్సెస్ అయిన వాళ్ళు, ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో సక్సెస్ అయిన వాళ్ళల్లో ఏ ఒక్కడు కూడా సక్సెస్ అవ్వలేదు మెంటర్ లేకుండా, మెంటర్షిప్ లేకుండా. ఈ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి కూడా సక్సెస్ అవ్వలేదు, సక్సెస్ అవ్వలేడు కూడా. మెంటర్ ఉండాలి, మెంటర్షిప్ ఉండాలి. మెంటర్ అంటే ఏంటి? మెంటర్షిప్ అంటే ఏంటి? నడిపించేవాడు, ప్రోత్సహించేవాడు, వెన్ను తట్టేవాడు, ఆపేవాడు, తప్పు చేస్తుంటే ఆపేవాడు. మెంటర్ ఉండాలి. మెంటర్ ఉన్నవాడే సక్సెస్ అవుతాడు. మెంటర్షిప్ లేకపోతే సక్సెస్ లేదు. ఎక్కడో దగ్గర ఆగిపోతావు నువ్వు, ఎక్కడో దగ్గర ఆగిపోతావు. మెంటర్ ఎలా ఉండాలి సార్? మెంటర్ ఎవరై ఉండాలి? మెంటర్ ఎవరు ఎవరు పడితే వాళ్ళు ఉంటే ముంచేస్తాడు. ఈరోజు మునిగిన ప్రతి వాడు కూడా ఎందుకు మునిగాడంటే రాంగ్ మెంటర్షిప్ వల్లే మునిగాడు. రాంగ్ మెంటర్షిప్ వల్లనే మునిగాడు. మెంటర్ ఎలా ఉండాలి చెప్తాను, క్లారిటీ తీసుకోండి. ఎవరిని మెంటర్గా పెట్టుకోవాలి? పాయింట్ నెంబర్ వన్, అతను స్వతహాగా సక్సెస్ అయిన వ్యక్తి అయి ఉండాలి. ఏదో రంగంలో అతను స్వతహాగా సక్సెస్ అయిన వ్యక్తే మెంటర్గా ఉండాలి. అతను సక్సెస్ అవ్వకపోతే మెంటర్షిప్కి పనికిరాడు. అతను స్వతహాగా సక్సెస్ అయిన వ్యక్తి అయి ఉండాలి ఫస్ట్. సెకండ్ పాయింట్, అతను మీ సక్సెస్ని కోరుకునేవాడై ఉండాలి. సెకండ్ పాయింట్, నిస్వార్థంగా మీ సక్సెస్ని కోరుకునేవాడై ఉండాలి. Second point. Third point third point మీ గోల్ ఏంటో అతనికి తెలిసి ఉండాలి. ఫోర్త్ పాయింట్, మీ బలాలు మీ బలహీనతలు యొక్క అవగాహన తనకు ఉండాలి. ఫిఫ్త్ పాయింట్, అతని మెంటర్షిప్కి మీరు ఒబే అవ్వాలి. లాస్ట్ పాయింట్ అది.
అర్థమవుతుందా సార్? ఫస్ట్ పాయింట్ ఏంటి? మెంటర్ ఎలా ఉండాలి? స్వతహాగా సక్సెస్ అయిన వాడై ఉండాలి. సెకండ్ పాయింట్, మీ సక్సెస్ని కోరుకునేవాడై ఉండాలి. థర్డ్ పాయింట్, మీ లక్ష్యం గురించిన క్లారిటీ తనకు ఉండాలి. ఫోర్త్ పాయింట్, మీ బలాలు మీ బలహీనతల అవగాహన తనకు ఉండాలి. ఫిఫ్త్ పాయింట్, మీరు ఆ మెంటర్షిప్కి ఒబే అయి ఉండాలి. మనం ఏం చేస్తాం తెలుసా? ఇతనే నా మెంటర్ అంటాం. అతన్ని కొన్ని చెప్తాం, కొన్ని చెప్పం, కొన్ని అడుగుతాం, కొన్ని అడగం. ఆయన వద్దంటాడని చెప్పం, ఆయన అవునంటాడంటే చెప్తాం. అర్థమవుతుందా? మీలో ఎంతమందికి మెంటర్ ఉన్నాడు సార్? మీలో ఎంతమందికి మెంటర్ ఉన్నాడు? ఆ మెంటర్షిప్ ఈ క్వాలిటీస్ ఉన్నాయా? ఈ క్వాలిటీస్ లేకపోతే రాంగ్ మెంటర్షిప్ అవుతుంది. మెంటర్ లేకపోతే సక్సెస్లోకి వెళ్ళలేము, ఎక్కడో దగ్గర ఆగిపోతాము. రైట్ మెంటర్ దొరకడమే లైఫ్లో సక్సెస్. రైట్ మెంటర్షిప్ దొరకడమే లైఫ్లో సక్సెస్. మెంటర్ని ఎత్తుక్కోండి, లేకపోతే ఏమవుతుంది తెలుసా? వయసు ముప్పై నుంచి నలభై, నలభై నుంచి యాభై, యాభై నుంచి అరవై అయిపోతుంది. ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాం, ఇంకా చేసేది లైఫ్ అయిపోద్ది. ఇంకేముండదు చేయడానికి, లైఫ్ అయిపోతుంది. సో మెంటర్ కావాలి లైఫ్లో. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ని లైఫ్లో మెంటర్గా తెచ్చుకోండి. అతను మీ రంగంలో ఉండాల్సిన అవసరం లేదు, అతను మీ ఫీల్డ్లో ఉండాల్సిన అవసరం లేదు. ఎంతమంది క్లారిటీ వచ్చింది సార్? అంటే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం మనకు తెలుస్తుందా లేదా? Yes or no? Yes.